పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి భారీ నిధులు. రోడ్లు భవనాల శాఖ మంత్రి సి. జనార్దన్ రెడ్డి పర్యటన సందర్భంగా తాడేపల్లిగూడెం అభివృద్ధికి రూపాయలు ముప్పై ఒక్క కోట్ల నిధులు కేటాయించినట్లు ప్రకటించారు. నియోజకవర్గ అభివృద్ధిపై ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రత్యేక చొరవతో ఈ నిధులు మంజూరయ్యాయని తెలిపారు. విజయవాడ విశాఖపట్నం రోడ్డుకు రూపాయలు పదహారు పాయింట్ ఒకటి సున్నా కోట్లు, నర్సాపురం అశ్వారావుపేట రహదారికి రూపాయలు రెండు పాయింట్ ఐదు కోట్లు, సిద్ధాంతం తాడేపల్లి వెంకటరామన్నగూడెం రోడ్డు పనులకు రూపాయలు నాలుగు పాయింట్ ఐదు కోట్లు కేటాయించారు. రోడ్ల గుంతల పూడ్చివేతకు కూటమి ప్రభుత్వం రూపాయలు ఒక వెయ్యి అరవై ఒక్క కోట్లు వెచ్చిస్తున్నట్లు మంత్రి తెలిపారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం సమాంతరంగా సాగుతుందని స్పష్టం చేశారు.
తాడేపల్లిగూడెం శాసనసభ్యులు మిత్రులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మూడు ఎమ్మెల్యే గారికి, కూటమి నాయకులకు, పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పట్టుకెళ్ళినటువంటి కూటమి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పటికే ప్రోగ్రాం దాదాపుగా మూడు గంటలు ఆలస్యమైంది, ఇంకా ఎల్లూరుకి వేరే వెళ్ళవలసి ఉంది. ఒక్కటే, శ్రీనివాస్ గారు శాసనసభ్యుడు అయిన మొట్టమొదట నేను కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి ఛాంబర్కి వెళ్ళిన వెంటనే ఈయన ఇక్కడ జరిగినటువంటి అన్యాయము, ప్రస్తుతం కోట్ల విజయవాడ విశాఖపట్నం రోడ్డు గురించి, ఇక్కడ రోడ్ల పరిస్థితి గురించి నాకు చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పాను, కొద్దిగా ఓపిక పట్టండి, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, ఏది ఏమైనా కూటమిలో నాడు are and B department నిర్వీర్యమైపోయింది, ఆ ప్రజలు మనందరినీ కూడా ఆశీర్వదించారు, ఆశీర్వదించిన ప్రజల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. శ్రీనివాస్ గారు కొద్దిగా సమయం ఇస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఆ రోజు మొట్టమొదట ఇరవై ఏడు వేల కిలోమీటర్లకు గాను వెయ్యి అరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్ట్ హోల్స్ అన్ని గుంతలన్నీ పూడ్చడం జరిగింది. మళ్ళీ ఈ మధ్యకాలంలోనే రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒకే ఒకేసారి మూడు వేల కోట్లు ఒక సంవత్సరం కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు చరిత్రలో. అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు కూడా యువగళంలో ఈ ప్రాంతం అంతా కూడా తిరిగినప్పుడు, ఎక్కడైతే రోడ్ల పరిస్థితి చూసినప్పుడు మనము అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగా చేయాలి, వాటిని ఆ ప్రజలకు న్యాయం చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి ఉద్దేశంతో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా అటు మేము చెప్పిన సూపర్ సిక్స్ ప్రోగ్రాంలు చేసుకుంటూ సంక్షేమాన్ని కంప్లీట్ చేస్తే అదేవిధంగా అభివృద్ధిని కూడా చేసుకుంటా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క తాడేపల్లి గూడానికి ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మదులు మంజూరు చేయడం జరిగింది. ఒక నాయకుడు శ్రీనివాస్ గారు ఎప్పుడు కలిసినా కానీ అభివృద్ధి గురించి తప్ప వేరే మాటే మాట్లాడడు. ఆయనకు అభివృద్ధి మమ్మల్ని ప్రజలు గెలిపించారన్నా మాకు మీరు చెయ్యాలి అని అన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, గౌరవ లోకేష్ బాబు గారి ఆశీస్సులతో అటు పంచాయతీరాజ్ శాఖలో మన పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూడా దాదాపుగా మొన్న రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కూడా జనసేన మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు. అంటే మాకు అభివృద్ధి పట్ల ఎంత శ్రద్ధ ఉందో ఒక్కసారి చూడాలి. నాడు పరిపాలన విధ్వంసంతో మొదలు చేశారు. వాళ్ళు విధ్వంసంగా చేశారు. విధ్వంసం చేసి రోడ్లను విధ్వంసం చేసి ప్రతి దాన్ని కూడా వ్యవస్థనే నిర్వీర్యం చేసినటువంటి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీని కాదని మాకు వేసినందుకు ప్రజల తరపున బాధ్యతతో తీసుకున్నాము. అదేవిధంగా పదహారు కోట్ల పది లక్షల రూపాయలు విజయవాడ విశాఖపట్నం, రెండు కోట్ల రెండున్నర కోట్ల రూపాయలు నర్సాపురం అశ్వారావుపేట, నాలుగున్నర కోట్లతో పెద్ద తాడేపల్లి వెంకటరామన్నగూడెము, వీటితో పాటు పార్ట్ హోల్స్ కూడా జరిగింది. ఇప్పుడే ఆ బ్రిడ్జి గురించి కూడా చెప్పారు. ఆ బ్రిడ్జికి కూడా నేను ఇప్పుడే అధికారులకు చెప్పి కొద్దిగా సమయం పడుతుంది, ఎందుకంటే దాని యొక్క డెలాబరేటెడ్ పరిస్థితులు ఉంది పరిస్థితి దానికి కూడా వాటిని కూడా ఎస్టిమేషన్ ఏమని చెప్పి నెక్స్ట్ బడ్జెట్లో ఖచ్చితంగా పెడతామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనాభా కూటమి.